Hi, welcome back to KK TV. Telangana రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా పాలకీడు మండలంలో ప్రసిద్ధికెక్కిన జానపాడ్ సైదుల్ దర్గా ఉరుసు ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు గంధం ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉరుసు ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన గంధాన్ని హైదరాబాద్ నుంచి తీసుకురాగా హుజూర్నగర్ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల పౌర సరఫరా శాఖ మంత్రి కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, నాయకులు, అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి గంధం ఊరేగింపుగా దర్గా వద్దకు తీసుకువచ్చి సైదుల్ బాబాకు సమర్పించి అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. మత సామరస్యానికి ప్రతీకగా తెలంగాణ రాష్ట్రంలోనే పేరు ప్రఖ్యాతలు గాంచిన ఈ సైదుల్ బాబా దర్గాకు పవిత్ర శుక్రవారం ఉరుసు ఉత్సవాల్లో ప్రాముఖ్యత ఉన్న గంధం ఊరేగింపు కార్యక్రమాన్ని తిలకించి సైదుల్ బాబాను దర్శించుకునేందుకు ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర ప్రాంతం నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి సైదుల్ బాబా ఉరుసు ఉత్సవాలకు హాజరయ్యారు. నమ్మి వచ్చే భక్తులకు వరాలిచ్చే దేవుడుగా ప్రసిద్ధిగాంచిన జాన్పహాడ్ సైదుల్ దర్గా రెండవ రోజు ఉత్సవాలు ఉదయం నుంచి రాత్రి వరకు భక్తుల కోలాహలంతో దర్గా ప్రాంతం హోరెత్తిపోయింది. వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో దర్గాపై, దర్గా చుట్టూ షో లైట్లతో ఆ ప్రాంతమంతా కన్నుల విందుగా మార్చేసింది. పోలీసులు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దర్గా చుట్టూ చిరు వ్యాపారులు ఎప్పటిలాగే ఆ వ్యాపార కార్యకలాపాలు నిర్వహించారు.
ఉర్సు ఉత్సవాలకు వచ్చిన భక్తులు
తమ మొక్కులు తీర్చుకొని పూజలు నిర్వహించారు. దర్గాకి వచ్చిన భక్తులు దీప్యమానంగా వెలుగుతున్న దీపాన్ని దర్శించుకొని తన్మయత్వం చెందారు. దర్గాలో మొక్కులు తీర్చుకున్న భక్తులు దర్గా బయట ఉన్న టెంకాయ కేంద్రం వద్ద తమ ఇష్టదైవాన్ని కలుసుకొని దేవుడికి టెంకాయలు సమర్పించారు. అనంతరం దర్గా పక్కనే కొలువై ఉన్న
నాగేంద్రుని పుట్టలో
పాలు, గుడ్లు ఉంచి తమ మొక్కులు తీర్చుకున్నారు. ముఖ్యంగా మహిళా భక్తులతో ఆ ప్రాంతం కిటకిటలాడింది. ఎక్కడ జాతర జరిగినా అన్ని కార్యక్రమాలు నిర్వహించినట్టుగానే దర్గా వద్ద చిలక జోస్యం వారు సైతం వచ్చారు. యాచకులు భారీ సంఖ్యలో తమ వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ కనిపించారు. సుదూర ప్రాంతాల నుంచి జాతరలో బొమ్మలు అమ్ముకునే వారు తమ చిన్న చిన్న పిల్లలను సైతం వెంటబెట్టుకొని రావడం చూపరులకు కాస్త బాధ అనిపించింది. రెక్కాడితే కాని డొక్కాడని సంచార జీవులు ఈ చిరు వ్యాపారులు ఎక్కడికి వెళ్ళినా తమ పిల్లలను వదిలిపెట్టలేని పరిస్థితి. ప్రధాన పూజారి దర్గాలో ముజావర్గా పిలువబడే పూజారి ఇంటి వద్ద సందడి కనిపించింది. అక్కడ పాటలు, ఈ విధంగా రెండవ రోజు దర్గా ఉర్సు ఉత్సవాలు ముగిశాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.